Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ను టార్గెట్ చేయబోయి పవన్ను బుక్ చేసిన నాదెండ్ల. రాజకీయాలలో విమర్శలు చేయడం సులువు, కానీ అవే తిరిగి వెనక్కి వచ్చి అన్నవారినే తగులుకుంటాయని ఎవరూ గ్రహించలేరు. గతంలో వైసీపీ నేతలు చంద్రబాబు, పవన్లను హైదరాబాద్ నుంచి ఏపీకి వచ్చే పొలిటికల్ టూరిస్టులని సెటైర్లు వేసేవారు. ఆనాడు చంద్రబాబు, పవన్ హైదరాబాద్ నుంచే రాజకీయం చేస్తూ వచ్చారు. ఎన్నికల దగ్గర పడ్డాక కానీ వారు ఏపీలో పూర్తిగా ఫీల్డ్లోకి దిగలేదని చెబుతారు. కట్ చేస్తే ఇప్పుడు జగన్ కూడా అదే చేస్తున్నారని అంటున్నారు. కాకపోతే ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లికి షటిల్ సర్వీస్ చేస్తున్నారు. వారంలో నాలుగు రోజులు తాడేపల్లిలో ఉండే జగన్ గురువారం సాయంత్రం అవుతూనే బెంగళూరు కోసం ఫ్లైట్ ఎక్కేస్తున్నారు. పునఃదర్శనం సోమవారంగానే ఉంటోంది. సరే, జగన్ ఓడిపోయారు, పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఓడిపోయిన బాధలో ఆయన ఉన్నారు అని సరిపెట్టుకుంటున్నారు. పైగా విపక్షంలో ఆయన చేయాల్సింది ఈ రోజుకు అయితే పెద్దగా లేదని, సరైన సమయంలో ఆయన ఫీల్డ్లోకి వస్తారని వైసీపీ నేతలు అంటున్నారు. కానీ కూటమి నేతలు అసలు ఊరుకోవడం లేదు. జగన్ తన ట్విట్టర్కి పని చెబుతూ ఉంటే మీడియా మీటింగ్లలో కూటమి నేతలు జగన్కి గట్టిగా కౌంటర్లు ఇచ్చేస్తున్నారు. ఆయనకు కొత్త పేరు పెట్టి మరీ పొలిటికల్ ర్యాగింగ్ చేస్తున్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ పొలిటికల్ టూరిస్టులు అయితే జగన్ది వర్క్ ఫ్రమ్ బెంగళూరుగా అయిందట. ఈ విధంగా మంత్రి, జనసేన కీలక నేత నాదెండ్ల manohar జగన్ని టార్గెట్ చేస్తూ వర్క్ ఫ్రమ్ బెంగళూరుకి ఏపీతో పనేముందని అన్నారు. ఆయనకు ఏపీలో సమస్యలు ఏ విధంగా అర్థమవుతాయని కూడా ప్రశ్నించారు. ఏపీలో రైతుల గురించి కానీ వారి సమస్యల మీద కానీ జగన్కి కనీసంగా కూడా అవగాహన లేదని ఆయన గట్టిగానే విమర్శలు చేశారు. ఇక వైసీపీ ప్రభుత్వం రైతులను మోసం చేసి ఏకంగా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బాకీ పెట్టేసిందని, ఇప్పుడు మాత్రం రైతుల మీద ఉత్త ప్రేమను వలకబోస్తోందని నాదెండ్ల విమర్శించారు. అన్నదాతలను వేధించిన ఘనత వైసీపీదే అని ఆయన ఫైర్ అయ్యారు. అయితే కూటమి ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాలో ఇప్పటిదాకా పదకొండు వేల కోట్ల రూపాయలు నగదు వేసిందని గుర్తు చేశారు. నాదెండ్ల విమర్శల వరకు ఓకే అయినా వర్క్ ఫ్రమ్ బెంగళూరు అని కొత్త ట్యాగ్ తగిలించి జగన్ మీద విరుచుకుపడడం మీద వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. జగన్కి అధికారం లేదని, ఆయన పదవిలో ఉన్నప్పుడు తాడేపల్లి విడిచి ఒక్కరోజు ఎక్కడా లేరని, వీకెండ్స్ అంటూ హైదరాబాద్కి ఫ్లైట్ ఎక్కి వెళ్లలేదని గుర్తు చేస్తున్నారు. జనసేన అధినేత pawan kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి సినిమా షూటింగ్లు చేస్తున్నారని, మరి ఆ వర్క్ని ఏమంటారని నాదెండ్లను నిలదీస్తున్నారు. బాధ్యత గల పదవిలో ఉన్నవారు దానిని పక్కన పెట్టి వేరే వర్క్లో ఉండడం భావ్యమా అని ప్రశ్నిస్తున్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు అలా ఎప్పుడైనా చేశారా అని అడుగుతున్నారు. దాంతో నాదెండ్ల జగన్కి ఒకటి అని పవన్కి నాలుగు అంటించినట్లయింది అని అంటున్నారు. pawan kalyan సినిమా షూటింగులు గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్నారని కూటమిలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దాంతో పవన్ వర్క్ ఫ్రమ్ సినిమా షూటింగ్లా అని వైసీపీ నేతలు తగులుకుంటున్నారు. మొత్తానికి నాయకులు వారు వీరు అని కాదు, అధికార పార్టీనా లేక ప్రతిపక్ష పార్టీనా అంతకంటే కాదు, ఎవరూ ఏపీలో ఉండేందుకు ఇష్టపడలేదు అన్నది వాస్తవం అని జనాలు అంటున్నారు. మాజీలు, తాజాలు, ప్రజాప్రతినిధులు అందరి ఇళ్లు కేర్ ఆఫ్ హైదరాబాద్ అయినప్పుడు ఎవరో ఒకరి మీదనే ఆరోపణలు, విమర్శలు చేస్తూ కొత్త పేర్లు పెట్టడం ఎందుకన్న చర్చ సాగుతోంది. అందరూ ఆ తానులో మొక్కలే కాబట్టి గమ్మున ఉండడమే బెటర్ అని అంటున్నారు.